హాయ్ ఫ్రెండ్స్, బాగున్నారా మీరు? మీరు బాగున్నారా ఫ్రెండ్స్? మేము బాగున్నాము. లలితా దుర్గా కుకింగ్ ఛానల్ చూడండి. మా ఛానల్ చూసే ప్రతి ఒక్కరికి మా ధన్యవాదాలండి. ఈరోజు నేను వంకాయ బజ్జీ చేస్తున్నానండి. చాలా బాగుంటుంది, వెరైటీగా చేసి చూపిస్తాను, చూద్దాం రండి. ఎండు కొబ్బరి అండి, ఇలా కట్ చేసి ఇట్లా చిన్నగా ముక్కలు కట్ చేసి పెట్టుకున్నాను. ఒక 10 వెల్లుల్లి అండి కట్ చేసి ఇలా చిన్నగా అంతా పొట్టు తీసి ఇలా పెట్టుకున్నాను. ఈ స్పూన్తో 2 స్పూన్ల నిండా ధనియాల పొడి వేసానండి. ఒక స్పూన్ వచ్చి జీలకర్ర వేసానండి. ఇలా ఒక 5-6 మిరపకాయలు అండి ఇలా తుంచి పెట్టుకున్నాను. ఇవన్నీ మనం మిక్సీకి వేసుకోవాలండి. ఇవి 10 వంకాయలండి ఇలా కట్ చేసి పెట్టుకోవాలి. దీంట్లో చూడాలండి, పురుగులు ఉంటాయి, మంచిగా చూసి ఇలా కట్ చేసుకోవాలి. చేసుకున్న తర్వాత ఇదండి ఒక కప్పు శనగపిండి అండి, ఒక పిటికడు బీపిండి వేస్తాను. ఇది ఉప్పు అండి, ఇది సోడా, కొంచెం పసుపు అండి, నీళ్ళు. ఇప్పుడు నూనె స్టవ్ వెలిగించి నూనె పెట్టుకున్నానండి. ఆల్రెడీగా నూనె కాగుతుంది. ఇప్పుడు మనము ఈ వంకాయలు 10 వంకాయలు అండి ఇలా నూనెలోకి వేసేసుకోవాలి. ఇలా ఆల్రెడీగా నూనె కాగిపోయిందండి. ఇలా వంకాయలు వేసేసుకోవాలి నూనెలో. ఫస్ట్ ఇలా వంకాయలు వేసుకున్న తర్వాత ఎక్కువ కూడా మెత్తగా వేపుకోకూడదండి, కొంచెం ఒక పలుకుగా అట్లా వేసుకుంటే మళ్ళీ మనం బజ్జీలు వేసుకుంటాం కాబట్టి వంకాయ మెత్తగా అయిపోతుంది. చూడండి, చాలండి, ఇంకా తీసేస్తాను. ఇప్పుడు తీసేస్తానండి, చాలు. ఈ లిమిట్లో వంకాయ ఉంటే చాలండి, ఎక్కువ కూడా మెత్తగా కాకూడదు. చూడండి, ఇలా చేసుకోవాలి. అంతా తీసుకొని ఒక ప్లేట్లో తీసుకోవాలి. తీసుకున్న తర్వాత చల్లగైనాక మనం మసాలా నూరుకొని దీంట్లోకి పొడి వేసే నింపుకోవాలండి. చూపిస్తానండి ఇది కూడా. ఇది ఇప్పుడు తీసి పెట్టుకున్నామండి. ఇప్పుడు చల్ల కావాలి ఇవంతా. ఇప్పుడు నేను మిక్సీకి వేసుకుంటానండి ఇవంతా. ధనియాలు, పచ్చిమిరపకాయలు, జీలకర్ర ఇదంతా మసాలా మిక్సీ మెత్తగా నూరుకోవాలి.
ఉప్పు కొంచెం ఎక్కువ వేసుకోనండి, మళ్ళీ పిండిలేకి వేసుకుంటాం కదా, కొంచెం అండి, ఒక చిటికెడు అట్లా వేసుకున్నాను. ఇప్పుడు మిక్సీకి వేసుకుంటానండి. చూద్దామండి. ఇదో ఇలా మిక్సీకి వేసుకోవాలండి. చూడండి, ఇలా మిక్సీకి వేసుకొని ఒక ప్లేట్లో తీసుకోవాలి. వంకాయ చల్లగా అయినాక మసాలా నింపాలండి. ఇలా కొంచెం నూనె ఉప్పు వేసుకోండి దీంట్లోకి, ఎక్కువ వేసుకోకూడదు. మళ్ళీ పిండిలోకి ఉప్పు వేస్తాం కదా, ఎక్కువ ఉప్పు కసం అవుతుంది. కొంచెం అంతే, 2 చిటికెళ్ళు ఉప్పు వేసుకొని ఇట్లా మిక్సీలో కొట్టేసుకోండి, బాగా టేస్ట్గా ఉంటుందండి. ఇది వంకాయ చల్లగా అయినాక దీంట్లోకి నింపుదామండి. ఇప్పుడు పిండి కలుపుకుందాము. ఇప్పుడు వంకాయ చల్లగా అయ్యేంత వరకు మనం పిండి కలుపుకుందాము. ఇదండి, ఒక కప్పుతో వేసాను. మీ ఇంట్లో ఏ కప్పుతో ఉంటే ఆ కప్పుతో వేసుకోండి. ఒకటి బిప్పిండి వేయడం వల్ల కరకర వస్తుందండి. ఇంత అండి, పిటికడు వేసాను. ఉప్పు తగినంత వేసుకోండి, కొంచెం చాలు. సోడా వేసుకోండి, కొంచెము తగినంత వేసుకోండి. ఇదండి, నేను ఒక చిటికెడు వేస్తున్నాను. ఇప్పుడు బాగా ఇదంతా కలుపుకోవాలండి. కొంచెము పసుపు వేసుకుందామండి. పసుపు వేసుకోవడం వల్ల కొంచెం బాగా వర్ణం వస్తుందండి బజ్జీ. కొంచెం అండి, ఇంతే. ఇప్పుడు ఇవంతా బాగా కలుపుకోవాలి. ఉప్పు అంతా కలుసుకోవాలి బాగా పిండిలోకి. కలిపేసుకొని ఇప్పుడు నీళ్ళు వేసుకొని బాగా ముందు కలుపుకోవాలి. మరీ ఎక్కువ నీళ్ళగా కూడా ఉండకూడదండి, వంకాయ మునిగేంత చాలు పిండి. బాగా ఇట్లా కలిపెట్టుకోవాలండి పిండి. ఉంటలు ఉంటలు కూడా ఉండకూడదు, పిండి మెత్తగా కలుపుకోవాలి. ఇప్పుడు ఇంకా కొంచెం గట్టిగా ఉంది కదా, నీళ్ళు వేసుకోవాలి. నీళ్ళగా కొంచెం అట్లా ఎక్కువ నీళ్ళగా ఉండకూడదు, మరీ అంత గట్టిగా కూడా ఉండకూడదండి. లిమిట్లో కలుపుకోవాలి. ఇలా బాగా ఇట్లా వేసుకొని బాగా ఇట్లా బాగా కలుస్తుందండి పిండి.
చూడండి, ఇంకొంచెం నీళ్ళు వేసుకుంటున్నాను. ఇలా చాలండి. ఈ మీడియం కరెక్ట్ వంకాయ మునుగుతుంది, పిండికి అంటుకోవాలి. వంకాయ అంటుకుంటే బాగా బజ్జీ బాగా వస్తుందండి. ఇలా చూడండి, ఇలాగా చాలండి. ఇదే లిమిట్. ఇంకా నీళ్ళు ఎక్కువ వేసినా కానీ బాగుండదు. ఇలా కలిపి పెట్టుకుందామండి. ఇప్పుడు వంకాయలోకి మసాలా అంతా నింపుకుందామండి. చూద్దామండి, వంకాయ చల్లగా అయిపోయింది. ఇప్పుడు దీంట్లోకి ఇలా లైట్ లైట్గా, ఎక్కువ కూడా వద్దండి, ఇలా లైట్గా నాలుగు మూలల మసాలా ఇట్లా నింపుకోవాలి. ఇలా అండి, నింపి ఇట్లా పెట్టేసుకోవాలి. చాలా సూపర్ ఉంటుందండి వంకాయ బజ్జీ. తింటా అంటే ఎన్నైనా తినాలనిపిస్తుంది, అంత బాగుంటుందండి. మీరు చేసుకొని చూడండి, చాలా బాగుంటుంది. ఇలాగా అన్నీ ఇలా నింపుకొని వేసుకోవాలి. నాలుగు మూలలా ఇట్లా ఒత్తేసుకోవాలి. బాగుంటుందండి. పిల్లలు కూడా పెద్దలు అందరూ బాగా తినచ్చు, టేస్ట్గా ఉంటుందండి. బయట తెచ్చుకుంటే మన కడుపు నిండదండి. ఇంట్లో చేసుకుంటే అందరూ పెద్దలు చిన్నలు పిల్లలు అందరూ మనం తినచ్చు. ఇలా చేసుకోండి, సింపుల్ అండి వంట. ఇదేం ఎక్కువ ప్రాసెస్ లేదు, సింపుల్గా అండి. నూనెలో వేపుకొని దానివల్ల చూడండి వంకాయ మెత్తగా వచ్చేసింది. మీడియం వేపుకోవాలి, మరి మెత్తగా ఉంటే కూడా బాగుండదు, బిజీ బిజీ ఉంటుంది. ఫస్ట్ ఇట్లా మసాలా కూడా చేసుకోవచ్చు. ఇంకొక రకంగా మసాలా కూడా ఇంకొక రకం కూడా చేస్తానండి. మరి నెక్స్ట్ వీడియోలో మళ్ళీ ఎప్పుడైనా చూపిస్తానండి. ఆ మసాలా కూడా వేస్తే కూడా బాగుంటుంది. ఇది ఈ మసాలా కూడా చాలా బాగుంటుంది. రెండు విధాలుగా చేసుకోవచ్చు. చూడండి, ఇలాగా తొందరగా నింపేసుకుంటే సులభం అయిపోతుందండి. కొబ్బరి పడడం వల్ల కొబ్బరి వేసుకుంటాం కదండి, చాలా టేస్ట్ ఉంటుంది. పచ్చిమిరపకాయ, కొబ్బరి, జీలకర్ర, ఈ ధనియాలు పొడి వేయించుకున్నానండి పొడి అది. మీరు మామూలుగా ధనియాలు, పచ్చి ధనియాలు కూడా వేపుకొని కూడా వేసుకోవచ్చు, లేదా అట్లే పచ్చి ధనియాలు మిక్సీలో కూడా వేసుకొని చేసుకోవచ్చండి. నేను పొడి ఉండింది కదా అందుకని పొడి వేసుకున్నాను. చూడండి, ఇలా అంతా నింపి పెట్టేసుకున్నాను. ఇప్పుడు నూనె కాగిందండి, ఏం లేదండి, ఇద్దా ఇలా నింపుకోవాలి. నింపుకొని ఇలా వేసుకోవాలి. ఒక్కొక్కటి పిండిలోకి ఇట్లా అద్దుకొనేసి వేసుకోవాలండి.
వంకాయ బజ్జీ అంటే చిన్నవాళ్ళు అనే వాళ్ళు ఉండరండి, అందరికీ ఇష్టమే. కొంచెం కొంచెం అండి ఇట్లా ముంచుకోవాలి. చిన్న వంకాయలు తీసుకోవాలండి. ఎప్పటికైనా వంకాయ బజ్జీ అంటే చిన్న వంకాయలు తీసుకుంటే మనకు ఈజీగా ఇలా చేసుకోవచ్చు. లావు లావు వంకాయలు వద్దండి, చిన్న సైజులో మీడియం సైజు ఇదే సైజు ఉంటే మీకు వంకాయ బజ్జీ బాగా వస్తుందండి. సూపర్ ఉంటుందండి బజ్జీ ఇది. వంకాయ బోండా అంటారు, మేము వంకాయ బజ్జీ అంటాము. ఒక్కొక్కరు ఒక రకంగా పిలుస్తారండి. ఇలా అండి ముంచేసుకొని, ఎక్కువ కావాలన్నా మసాలా ఎక్కువ ఉంటుందండి. అది మళ్ళీ నేను ఇంకొక పారి ఎప్పుడన్నా చేసుకోవడానికి ఎత్తిపెట్టేశాను. ఇలా అండి చూడండి, బాగా ఉడకాలండి. చూడండి ఇంకా ఉడకాల, బాగా కొంచెం ఎర్రగా కావాలా. నూనె అంతా పైకి వస్తుందండి. అప్పుడు బాగా బజ్జీ వేగినట్టు, బాగా ఇదే రోస్ట్ అయినట్టు ఉడికినట్టు అండి. ఇంకా కావాలి, ఇదంతా ఇంకా పచ్చిగా ఉందండి. చూద్దామండి. చూడండి ఎంత బాగా అయినాయో. చూడండి బాగా ఎర్రగా అయినాయి. ఇప్పుడు తీసేద్దామండి. ఇలా కావాలండి బాగా రోస్ట్గా. బాగా చూడండి ఎంత బాగా అయినాయో. చాలండి, ఈ మీడియం చాలు. స్టవ్ తగ్గించేసాను. ఇలా తీసేస్తే అయిపోతుందండి. తొందరగా ఈజీ అండి, ఇదేం పెద్ద పని ఏం కాదు. ఏమంటే వంకాయ ఇట్లా నూనెలో వేసుకుంటే తినడానికి బాగుంటుంది. కొంతమంది నీళ్ళల్లో ఉడికిస్తారు. ఇట్లా నూనెలో వేసేయడం వల్ల వంకాయ చాలా టేస్ట్గా ఉంటుంది, మెత్తగా బాగుంటుందండి. పిండిలో వేసాలకే చాలా బాగుంటుంది. చూడండి మా స్టైల్లో చేశాను. చూడండి ఇలా బీపిండి వేయడం వల్ల కరకలాడుతుందండి.
చూడండి ఫ్రెండ్స్, చూడండి ఎంత బాగుందో, చాలా టేస్ట్గా ఉంటుంది. చేసుకొని చూడండి ఫ్రెండ్స్, సూపర్ ఉంటుంది. వంకాయ బోండా, మసాలా వంకాయ బోండా అండి, సూపర్ ఉంటుందండి. ఈ దీంతో ఈ రకం చేశాను, ఇంకొక టైప్లో ఇంకొక మసాలా పెట్టి చేస్తానండి, అది కూడా బాగుంటుంది, ఇది కూడా బాగుంటుందండి. మీరు ఏది నచ్చితే అది చేసుకొని తినచ్చండి ఫ్రెండ్స్. చూడండి, చేసి చూసుకొని ఎలా ఉందో మా వంట కామెంట్లో తెలియజేయండి, కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. లైక్ చేయండి, షేర్ చేయండి, ఫాలో కండి ఫ్రెండ్స్. Bye friends.